హాయ్ అండి. ఈరోజు మార్నింగ్ వచ్చేసి వేడివేడిగా ఇడ్లీ చేశాను. చాలా అంటే చాలా బాగా వచ్చాయి. నేను చేసింది ఫస్ట్ టైం అయినా కానీ బాగా కుదిరాయి. మా హస్బెండ్ డైలీ అడిగేవాడు, ఇడ్లీ చేస్తావా, ఇడ్లీ చేస్తావా, ఇడ్లీ కుక్కర్ తెప్పించి పూజ చేస్తావా ఏంటి అని అడిగేవాడు. నాకేమో ఇడ్లీలు రావా, ఆయననేమో ఇడ్లీ చేస్తావా, ఇడ్లీ చేస్తావా అని అడిగేవాడు. ఇంకా యూట్యూబ్ ఛానల్లో చూసి ఇడ్లీ అయితే స్టార్ట్ చేశాను. ఇంత ఈజీ ప్రాసెస్ అని తెలిసినుంటే ఎప్పుడో చేసేదాన్ని, రావు కదా ఎలా చేయాలి ఎలా చేయాలి అనుకునేదాన్ని. ఈ రోజు మాత్రం ఇంకేదో ధైర్యం చేసి చేశాను, కానీ నిజంగా చెప్తున్నాను, ఫస్ట్ టైం చేసినా కానీ మస్తు పర్ఫెక్ట్ వచ్చాయి. అసలు నోట్లో వేసుకుంటే కరిగిపోయేలాగా మెత్తగా దూదిలాగా వచ్చాయండి ఇడ్లీలు మాత్రం, నిజంగా చెప్తున్నాను. దేనికైనా టైం వస్తే ఆగదంటుంటారు కదా, అందుకే ఇన్ని రోజులు ఆగాయి, ఈ రోజు చేసేసాను. ఇంకా హస్బెండ్ అడిగితే చేయకుండా ఉంటామా, ఎంత కష్టమైనా అది నేర్చుకుని అయినా చేస్తుంటాం. నేనైతే అదే కోవకు చెందిందాన్ని. నా హస్బెండ్ నన్ను ఏదన్నా అడిగాడు అనుకుని అది రాకపోయినా కానీ నేర్చుకొని చేయాలని నేను అనుకుంటాను. మీరు కూడా ఇంతేనా ఉంటే కామెంట్ పెట్టండి. మీ హస్బెండ్ ఏదన్నా అడిగితే కాదనకుండా చేస్తారా? నిజంగా అంటే ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి, చలికి వేడి వేడిగా ఇడ్లీలు తింటుంటే మాత్రం సూపర్ అంటే సూపర్ ఉంది. Please subscribe to my channel Swapna Sri Swapna. నచ్చితే లైక్ కొట్టడం మర్చిపోవద్దండి.